హాయ్ అండి, welcome to Kumari creations. ఇది ఆర్గంజా క్లాత్తో లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది సాటిన్ అండి, బాడీకి లైనింగ్. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ బాడీకి లైనింగ్ తీసుకుందామండి. ఇది వన్ మీటర్ లైనింగ్ అండి. ఇలా డబల్ ఫోల్డ్ చేసాం. ఇది ఫోల్డింగ్ మన వైపు ఉందండి. ఇది బాడీ తీసుకుందామండి లైనింగ్. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం పొడవు పొడవు థర్టీన్ ఇంచెస్ అండి. హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం మార్క్ చేసుకుందాం. బాడీ లూజ్ వచ్చేసి మనకి థర్టీ ఫోర్ ఇంచెస్ అండి. Chest loose thirty four inches. ఇప్పుడు మనం థర్టీ ఫోర్ ఇంచెస్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర బాడీ లూజ్ అండి. ఇప్పుడు మనం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని nine nine and half body loose పెట్టుకుంటున్నామండి. మళ్ళీ చెప్తున్నానండి, చెస్ట్ లూజ్ మనకి థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్కి మనం ఫోర్ యాడ్ చేసుకోవాలండి. Thirty four plus four thirty eight అండి. థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేస్తే మనకి తొమ్మిదిన్నర చెస్ట్ లూజ్ అండి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజు తొమ్మిదిన్నరకి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఖర్చుల కోసం మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుందామండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నెక్ కోసం బోట్ నెక్ తీసుకుంటున్నామండి. ఇప్పుడు బోట్ నెక్ కోసం మనం ఫోర్ ఇంచెస్కి నెక్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. ఇది neck four inches, shoulder three inches అండి. నెక్ పొడవు త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా బాక్స్ మార్క్ చేసుకుందాం. త్రీ అండ్ హాఫ్ ఫోర్ అండి. ఇప్పుడు కార్నర్లో మనకి one and half inch mark చేసి ఇలా నెక్ షేప్ తీసుకుందాం.
చూసారు కదా, నెక్ కోసం మనం ఫోర్ ఇంచెస్ అండి, షోల్డర్కి త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు చంక కోసం ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా లైన్ గీద్దామండి. ఇది చంక కోసం మనం చంక పొడవు సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాం. ఇప్పుడు ఇలా కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని చంక రౌండ్ తీసుకుందామండి. ఇది బోట్ నెక్ బ్యాక్ పార్ట్ అండి. ఇది పొడవు థర్టీన్ ఇంచెస్, లూజు మనకి chest loose thirty four inches అండి. థర్టీ ఫోర్ ఇంచెస్కి మనం ఫోర్ యాడ్ చేసుకుంటే థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్లో నాలుగో భాగం అండి నైన్ అండ్ హాఫ్. ఇది చెస్ట్ లూజ్ అండి. ఖర్చుల కోసం టూ ఇంచెస్ మార్క్ చేసాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా వేసుకుందామండి. నేను ఫోల్డింగ్ వైపే వేస్తున్నానండి, ఫోల్డింగ్ వైపే వేసుకోండి. ఇప్పుడు నెక్ సేమ్ ఎలా ఉందో అలానే నెక్, షోల్డర్ ఇంకా చంక కూడా సేమ్ తీసుకున్నామండి. పొడవు లూజ్ వచ్చి మనకి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నామండి. ప్రిన్స్ కట్ కోసం మనకి బ్యాక్ పార్ట్ కంటే front part half inch loose ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకుందాం. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం నెక్ వైపు కింద నుంచి ఫోర్ ఇంచెస్ లోపలికి ఒక మార్క్ చేసుకుందామండి, ఫోర్ ఇంచెస్. అలాగే కింద నుంచి ఇలా ఫోర్ ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకుని ఇలా ఒక బాక్స్ డ్రా చేద్దాం. ఇప్పుడు కింద మనం ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసాం కదండి, అక్కడి నుంచి ఇటు వన్ అండ్ వన్ ఇంచ్, ఇటు వన్ ఇంచ్ ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసిన దాన్ని ఇలా పైకి మనం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదండి, అక్కడికి ఇలా కలపండి. ఇప్పుడు ఒకసారి బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందామండి.
ఇలా ఫ్రంట్ పార్ట్ తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు చంక లోతు తీసుకుందామండి. ఇలా సెంటర్లో one and half inch mark చేసి ఇలా ఖర్చుల దగ్గర నుంచి లోతు కోసం నెమ్మదిగా హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ ఇలా షోల్డర్ వరకు మార్క్ చేసుకుని ఇలా చంకలోతు కట్ చేసేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్కి మనం దేనికైనా చంకలోతు కంపల్సరీ తీసుకోవాలండి. ఇలా చంకలోతు తీసుకున్నాం కదండి. దీన్ని చంకని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేయండి. హాఫ్ నుంచి మనం ఇలా ప్రిన్స్ కట్ కోసం ఈ డాట్కి మనం ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు మనం కదా ఇలా ఈ డాట్ వరకు కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఈ మధ్యలో ఎక్స్ట్రా పీస్ కూడా ఇలా తీసేసుకుందాం. ఇది ప్రిన్స్ కట్ అండి, చూసారు కదా. ఇప్పుడు బాడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బాడీ కోసం మనం సాటిన్ కట్ చేసుకుందామండి. ఇది ఇలా డబుల్ ఫోల్డ్ చేశాను. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇలా బ్యాక్ పార్ట్ లూజ్ చూసుకుంటూ సాటిన్ తీసేసుకుందాం. చూసారు కదా, ఇలా సాటిన్ తీసేసుకున్నాం కదండి. దీన్ని ఒకసారి ఇలా విడదీద్దాం. ఇప్పుడు ఇందులోనే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఫ్రంట్ పార్ట్స్ కూడా అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ కూడా బాడీ కోసం కట్ చేసేసుకుందామండి. ఇది బ్యాక్ పార్ట్ వేసుకొని ఇలా బాడీ కోసం ఇప్పుడు ఫ్రంట్ కూడా తీసేసుకుందామండి. ఇది ఫ్రంట్ అండి, ఇది సైడ్ జాయింట్లు అండి, ఫ్రంట్ సైడ్ అండి ఇవి.
చూసారు కదా, మెయిన్ క్లాత్ ఇంకా సాటిన్ కూడా మనం బాడీ కోసం తీసేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఈ మిగిలిన పీస్లో మనం హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ ఇలా ఆర్గంజా ఒక్కటే వేస్తున్నామండి, వితౌట్ లైనింగ్ హ్యాండ్స్. ఇవి బుట్ట హ్యాండ్స్ అండి. సాటిన్ కానీ లైనింగ్ కానీ ఏం వేయట్లేదండి. ఇది వితౌట్ లైనింగ్ బుట్ట హ్యాండ్స్ అండి. ఇప్పుడు ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాం. బుట్ట హ్యాండ్స్ కోసం మనం తీసుకున్న లూజ్ కంటే ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. బుట్ట హ్యాండ్స్ కోసం మనం కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం మార్క్ చేసుకుందామండి. హ్యాండ్ పొడవు వచ్చేసి five in five and half inches అండి. మనం బుట్ట హ్యాండ్స్కి పొడవు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నామండి. అంటే సెవెన్ ఇంచెస్ మనం హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాం, సెవెన్ ఇంచెస్ అండి. ఇప్పుడు పొడవు మనం ఇలా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చంక లూజ్ అండి. చంక లూజు ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. అంటే మనం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఇది చంక లూజ్ అండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ బుట్ట కోసం అండి, బుట్ట కోసం ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుందాం. ఇంకా ఖర్చుల కోసం ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు మనం తీసుకున్న సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి మనం ఇలా బుట్ట కోసం, బుట్ట హ్యాండ్ కోసం మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. ఇవి హ్యాండ్స్ అండి. ఇప్పుడు మనకి బాడీ కటింగ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు కింద ఫ్రాక్ కోసం కట్ చేసుకుందామండి. ఇప్పుడు బాడీ కోసం మనం ఫస్ట్ సాటిన్ కట్ చేసుకుందామండి. సాటిన్ కోసం ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ లూజ్ చూసుకుందాం. లూజ్ కోసం మనం బ్యాక్ పార్ట్ లూజ్ మనం నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదండి చెస్ట్ లూజు. అదే నైన్ అండ్ హాఫ్ మనం సాటిన్ నడుము కొలత తీసుకుందామండి. ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ డబల్ చేసుకుంటే మనకి నైన్టీన్ అండి. ఇప్పుడు మనకి సాటిన్ రౌండ్ నడుము దగ్గర నైన్టీన్ ఇంచెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నైన్టీన్ ఇంచెస్ కోసం మనం ఇలా ఇది డబల్ ఫోల్డ్ చేసుకుందామండి. సాటిన్ ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుందాం. ఇలా కార్నర్లో నుంచి ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటూ వెళ్దామండి. ఇప్పుడు ఇలా ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి. దీన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మనకి కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి సరిపోతుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందామండి. తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పొడవు తీసుకుందాం. మనకి లాంగ్ ఫ్రాక్ పొడవు కింద ఫార్టీ టూ ఇంచెస్ అండి. ఇది సాటిన్ లోపల వేస్తున్నాం కాబట్టి మనం టూ ఇంచెస్ తగ్గించి ఫార్టీ ఇంచెస్కి పొడవు తీసుకుందామండి. మనం మెయిన్ క్లాత్ కంటే ఇలా లోపల వేసే లైనింగ్ కానీ సాటిన్ కానీ ఒక టూ ఇంచెస్ తక్కువే ఉంటే సరిపోతుందండి. ఫార్టీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటూ వెళ్దాం ఇలా రౌండ్గా. ఇలా ఫార్టీ ఇంచెస్ వరకు మనం మార్క్ చేసుకున్నామండి. మనకి ఇటు సైడ్ మనకి పీస్ పడుతుందండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫార్టీ ఇంచెస్ ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ఈ లైన్ని డ్రా చేసుకుందామండి. ఇప్పుడు ఇది మనం కట్ చేసేసుకుందామండి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుందాం. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం కదండి. మనకి ఇలా ఒక సైడ్ మనకి ఎక్స్ట్రా పీసెస్ పడతాయండి. వీటి కోసం మనం ఇలా ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసుకొని జాయిన్ చేసుకుందామండి. ఇలా సాటిన్ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుందాం.
సరే, ఆన్ చేశాను.
ఇది మెయిన్ క్లాత్ అండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు సాటిన్ మనం నడుము రౌండ్ నైన్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, నైన్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఇది నాలుగు మడతలు వేసామండి. ఇది నాలుగు మడతలు వేసాం కాబట్టి అందులో సగం మనం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ నడుము కోసం తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ కోసం మనం ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం.
ఫైవ్ అండ్ హాఫ్ అండి. ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటూ ఇలా రౌండ్ తీసుకుందామండి. చూడండి, చూసారు కదా, ఇలా నైన్ అండ్ హాఫ్కి మనం కరెక్ట్గా సరిపోతుందండి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే. ఇప్పుడు ఇప్పుడు మనకి టోటల్ పొడవు ఫార్టీ టూ ఇంచెస్ అండి. ఫార్టీ టూ ఇంచెస్, కానీ మనం థర్టీ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మిగిలింది మనకి కింద ప్రిల్స్ వస్తాయండి. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాం. థర్టీ ఫైవ్ అంటే మనకి రెడీ అయ్యేసరికి ఖర్చులతో థర్టీ ఫోర్ ఇంచెస్కి వస్తుందండి ఇది. మిగతా నైన్ ఇంచెస్ మనం ఎయిట్ ఇంచెస్ మనం ప్రిల్స్ కోసం తీసుకుందాం. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇంచెస్కి మనం ఫ్రాక్ పొడవు తీసుకుంటున్నామండి. ఇలా థర్టీ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటూ వెళ్దామండి. ఇలా థర్టీ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి. మనకి మిగిలింది పొడవు కోసం మనం ప్రిల్స్ అటాచ్ చేస్తామండి. అది కటింగ్ మనం స్టిచ్చింగ్ అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఫ్రాక్ కట్ చేసేసుకుందామండి. ఇది కట్ చేసేసుకుందామండి. ఒక ముక్క తీసుకుని చెప్దామని నాకు, ఇందులో ముక్క ఉంటుంది కదా ఎక్స్ట్రా, వేస్ట్ చేయడం ఎందుకు, ఇవి కూడా అతికేద్దాం. ఇప్పుడు ఇలా థర్టీ ఫైవ్ ఇంచెస్ మనం పొడవు తీసుకున్నాం కదండి. కింద ప్రిల్స్ కోసం నేను నైన్ ఇంచెస్ పీస్ తీసుకున్నానండి. ఇది ఇలా నైన్ ఇంచెస్ పీస్ తీసుకున్నామండి. ఇప్పుడు మనకి ఇలా ఖర్చులతో పాటు రెడీ అయ్యేసరికి మనకి ఫార్టీ టూ ఇంచెస్కి కరెక్ట్గా సరిపోతుందండి.
ఇలా ఖర్చులతో పాటు మనకి ఫార్టీ టూ ఇంచెస్ రెడీ అయ్యేసరికి సరిపోతుంది. నైన్ ఇంచెస్ పీస్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీని చుట్టూ మనం ప్రిల్స్ పెట్టుకుంటామండి. దీనికోసం మనం ఎంత పీస్ పడుతుంది అన్నది కరెక్ట్గా చెప్పలేమండి. మనం దగ్గరగా కావాలితే దగ్గరగా, దూరంగా కావాలితే దూరంగా, మీ ఇష్టం అండి. మీకు ఎలా కావాలితే అలా ప్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇలా మీకు నచ్చినట్టు ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి.